హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Thankyousirichannel. ఈరోజు లేవడం చాలా లేట్ అయిపోయింది. రాత్రి ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాను అనమాట. కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ ట్యాబ్లెట్ వల్ల బాగా మత్తుగా ఉంది, మత్తుగా ఉంది అసలు. తెల్లవారుజామున అయితే కాళ్ళు చేతులు లాగేసి రెండు చేతులు తిమ్మిరెక్కిపోయేలా అయిపోయాయి అనమాట. సో అందుకని ఇంక మార్నింగ్ అయితే లేవలేకపోయాను. చాలా ఎప్పటి వరకు అంటే నైన్ థర్టీ వరకు పడుకున్నాను. అంత మత్తుగా ఉందనమాట. నాతో పాటు పిల్లలు కూడా పడుకున్నారు పాపం, వాళ్ళు కూడా లేవలేదు. టిఫిన్ అయితే చేయలేదన్నమాట ఈరోజు. తొందరగా అయిపోయేది, ఇంకేముంది మ్యాగీయే కదా, అందుకని చెప్పేసి పిల్లలిద్దరికీ అయితే మ్యాగీ ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట.
ఆదర్శ్ని హోంవర్క్ చేయమన్నాను, మ్యాగీ అయిన తర్వాత పిలుస్తాను అప్పుడు తిందుగానని. తర్వాత ఒక పక్క అయితే ఎగ్స్ ఉడకబెడుతున్నాను, టమాటా ఎగ్స్ వేసి కూర చేద్దామని, పుల్ల పుల్లగా తినాలనుందనమాట. అక్కి అయితే ఇంక బయటకు వచ్చేసి అక్కడ పక్కింటి పిల్లలు ఉన్నారనమాట, వాళ్ళతో అయితే ఆడుతుంది. ఇంకా బ్రష్ చేయలేదు, అది బాత్ కూడా చేయలేదు. ఈ లోపల అది మ్యాగీ అన్నీ చేసే లోపల దీనికి బాత్ చేయించేసాను అనమాట. తర్వాత ఇద్దరికి కూడా రెండు ప్లేట్లు రెండు గిన్నెల్లో అయితే మ్యాగీ అయితే ఇచ్చాను, వాళ్ళు తింటున్నారు. వీళ్ళిద్దరు ఆడుకుంటూ తింటున్నారనమాట. వీళ్ళని చూసినప్పుడల్లా నాకు అనిపిస్తూ ఉంటుంది, అబ్బా చిన్నప్పుడు లైఫ్ ఎంత బాగుందో అని. చిన్నప్పుడు అమ్మ దగ్గర ఉన్న లైఫ్ ఇంక మళ్ళీ రాదు అసలు. అక్కి చూసారా ఎలా తిప్పేసుకుంటుందో, అది కూర్చున్నా నుంచున్నా ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది అనమాట అది. తర్వాత వాళ్ళిద్దరు మ్యాగీ తినేసాక నేను కూర అయితే స్టార్ట్ చేశాను అనమాట. టమాటా వేసి ఇగురు కింద చేస్తున్నాను. టమాటాలు వేయడం వల్ల ఏంటంటే పుల్లగా ఉంటుంది అనమాట, అలాగే సింపుల్గా కూడా అయిపోద్ది కర్రీ, అందుకని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలా మగతగా నీరసంగా ఉంది, అందుకని తొందరగా అయిపోతే కాసేపు పడుకోవచ్చు కదా, రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే తొందరగా ప్రిపేర్ చేశాను. ఏం లేదండి, ఉల్లిపాయలు వేపాక టమాటాలు వేసేస్తాను. అవి కాస్త మగ్గాక ఉప్పు కారం పసుపు వేసేసుకుంటాను. ఇంకా మసాలాలు మీకు అవసరం అనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత వాటర్లోనే ఈ ఎగ్స్ మనం ఎన్నైతే ఎగ్స్ తీసుకుంటామో ఎగ్స్ అన్నీ దాంట్లో వేసేసి ఉడికించడమే అనమాట. దగ్గరికి అయ్యాక తీసేసుకోవడమే. గ్రేవీ కావాలి అంటే గ్రేవీగా ఉంచుకోవచ్చు, లేదంటే అలాగైతే దింపేయచ్చు అనమాట. తర్వాత వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను లేచిన వెంటనే, ఎందుకంటే గంటన్నర అలా అవుతుంది కదా, అందుకని చెప్పేసి అవి వేసాను అనమాట. నిన్న అయితే నేను నైట్ వాషింగ్ మిషన్లో వేసాను బట్టలు, అవి పైన ఆరేసేసి వచ్చేసాను, అవి తీయలేదు. మధ్యాహ్నానికి ఇంకా మొత్తం ఆరిపోయి ఉంటాయి కదా అని చెప్పేసి అవి తీసేసి ఇవి ఆరేయడానికైతే వచ్చాను. కర్రీ వంట అంతా అయిపోయిన తర్వాత పైకి వచ్చాను అనమాట. అక్కి చూసారా నాకు సాయం చేసేస్తుంది. నేను తీసిన బట్టలు దానికి ఇస్తుంటే అదంతా తీసుకొచ్చి ఒక ఒక చోట వేస్తుంది అనమాట. ఎలా అయినా ఆడపిల్లలు మనకి సాయం చేస్తారు కదా, అంటే అక్కి కోసమని కాదు, ఏ ఇంట్లోనైనా సరే ఆడపిల్ల ఉంటే కొంచెం అమ్మకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలా అని మగపిల్లలు చేయరని కాదు, చాలా ఇంట్లో నేను చూస్తున్నాను కదా మగపిల్లలు కూడా అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ ఆడపిల్ల ఉన్న ఇల్లు అందమే వేరనమాట, బాగుంటుంది ఆడపిల్ల ఉంటే. అంటే ఫ్యామిలీలో మగపిల్లడు ఆడపిల్ల ఉంటే అది కంప్లీట్ ఫ్యామిలీ అనిపిస్తుంది అనమాట నాకైతే. ఇద్దరు మగపిల్లలు ఉన్నా లేదంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా అలా కాదు, కానీ ఒకళ్ళ అబ్బాయి ఒకళ్ళ అమ్మాయి ఉంటే కనుక చాలా బాగుంటుంది. ఈ ఆదర్శం చూసారు ఎలా చేస్తున్నాడో, వీడియో తీయి అని అంటే వాడి ఇష్టం వచ్చినట్టు చూడండి అలా కదిపేస్తున్నాడు ఆ వీడియోని. అసలు ఎంత అంటే అసలు అల్లరి మామూలు కాదు, చెప్పింది తప్ప మిగిలి అన్నీ చేస్తాడు.
అక్కి అయితే చూసారా మొత్తం అంతా వేసేసింది బట్టలన్నీ. అక్కడ ఒక విజిల్ ఉందనమాట, విజిల్ ఇమ్మంది అని చెప్పేసి తీసేసి ఇచ్చాను. ఇంకా దాంతో అయితే ఆడుతుంది. ఇప్పుడు ఈ బట్టలు ఆరేసేసిన తర్వాత కిందకెళ్ళి అసలైన టాస్క్ ఉందనమాట. అదేంటంటే అక్కి భోజనం తినిపించడం, అదే పెద్ద టాస్క్. ఇప్పుడు చూడండి మీకు చూపిస్తాను. అసలు తిననంటే తిననంటది. ముందు బాగానే పెట్టించుకుంటుంది రెండు ముద్దలు, ఇంకా అంతే, ఇంకా ఇంక మిగతా అన్నీ కూడా ఇంక తినను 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 అని మొదలు పెడుతుంది. కారం లేకపోయినా సరే కారం కారం అంటది అనమాట. ఇప్పుడు ఆ టాస్క్ని ఎలాగైనా ఇప్పుడు మనం కంప్లీట్ చేయాలన్నమాట. ఇక్కడైతే ఈ పని అయితే అయిపోయింది. ఇప్పుడు కిందకి తీసుకెళ్ళిపోతాను. అదిగో చూడండి మొదలు పెట్టాను తినిపించడం. అది ఇంకా బలవంతంగా ఇంకా నోట్లో పెట్టాల్సి వస్తుందన్నమాట. ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి ఇంకా వద్దని కారమని అలా అంటూ ఉంటుంది. ఇంకా ఎలాగైనా భయపెట్టు కొట్టు బెదిరించో మొత్తం మీద తినిపిస్తాను. అది మొదలుపెట్టింది చూడండి. వద్దు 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 అంటుంది. చాక్లెట్ ఇస్తాను అది ఇస్తాను ఇది ఇస్తాను అని చెప్తేనే తింటుందన్నమాట. తర్వాత ఈయన కూడా వచ్చారు. ఈయన కూడా ఒక పక్కన భోజనం పెట్టుకుని తింటున్నారనమాట. ఆదర్శ్ అయితే ఇంకా హోంవర్క్లు రాస్తూ ఉన్నాడు. ఎప్పుడు లేచిన దగ్గర నుంచి రాస్తానే ఉన్నాడు. ఎంత స్లోగా రాస్తాడంటే అసలు అంత స్లోగా రాస్తాడు. ఇంకా తెలుగు వర్క్ ఒకటి ఉందనమాట. అది అయిపోతే ఇంకా ఆదర్శ్ కూడా భోజనం అయిపోతుంది. అక్కికి అయ్యాక నేను కూడా తినేస్తాను. తినేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకోవడమే. తీసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ రొటీన్ వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ చేయడమే అనమాట. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే వీడియోస్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకి అన్నీ ఉన్నప్పుడు అంటే హెల్త్ బాగున్నప్పుడు, ఇంట్లో అంత బాగున్నప్పుడు మనకి ఎవరో గుర్తురారు. కానీ మనకి హెల్త్ బాగాలేనప్పుడే మనకి అమ్మ గుర్తొస్తూ ఉంటుంది కదా. అలాగే ఎవరైనా ఉండి కొంచెం హెల్ప్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. బిఫోర్ మ్యారేజ్ ఏంటంటే మనకి ఏదైనా హెల్త్ బాగోపోయినా ఏమైనా వచ్చినా అమ్మ చూసుకునేది కాబట్టి మనకి రేపటి గురించి నా ఆలోచన ఉండేది కాదు. రేపు ఏం వండాలా, లేకపోతే ఏంటి పరిస్థితి ఏంటి, రేపు అన్న రోజున ఎలా ఉంటామని. అప్పుడు ఏంటంటే ఓన్లీ తినడం, ఆడుకోవడం, స్కూల్కి వెళ్ళడం, రావడం, హోంవర్క్స్ చేసుకోవడం. అప్పుడు మనకి పెద్ద టాస్క్లు ఏంటంటే స్కూల్లో ఎగ్జామ్స్, స్కూల్లో హోంవర్క్స్, అవే పెద్ద టాస్క్లుగా ఉండేవి. మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత అయితే అసలు సవా లక్ష పనులు, ఏవేవో ఆలోచనలు, రేపటి గురించిన చింత, స్ట్రెస్, భయాలు, ఆందోళనలు, పిల్లల గురించి, ఫ్యామిలీ గురించి రకరకాల బాధలు ఉంటాయన్నమాట. సో ఇంకప్పుడు మనము పూర్తిగా ఆపోజిట్ అవుతాం అనమాట. చిన్నప్పుడు ఏంటంటే ఎవరైనా కొత్త వాళ్ళ దగ్గరికి కొత్త ప్లేస్లకి వెళ్ళాలంటే చాలా భయం వేసేది అనమాట. ఇప్పుడైతే అసలు అలా లేదు. ఎవరైనా ఎవరితోనైనా ఏ విషయమైనా మాట్లాడడానికైనా ఏమి ఇబ్బంది లేదనమాట. ప్లస్ ఏంటంటే ఇప్పుడు టీచింగ్ ఫీల్డ్లో ఉన్నందుకు ఏంటంటే మాటలు బాగా అలవాటు అయ్యాయి అనమాట. మాట్లాడడం ఎవరితోనైనా స్ట్రాంగ్గా సమాధానం చెప్పడం అలాగా. అంటే కొన్ని కొన్ని అనుభవాలు నేర్పేస్తూ ఉంటాయి కదా జీవితంలో. అందుకే పెద్దవాళ్ళు అన్నారు కదా అనుభవాలు అన్నీ నేర్పుతాయి అని చెప్పేసి. అలా అయితే జీవితం అయితే అలా సాగుతూ ఉందన్నమాట. నేను అప్పుడప్పుడు ఎప్పుడైనా ఆలోచిస్తూ ఉంటాను అనమాట, చిన్నప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను అని. నేనే కాదు ఎవ్రీ ఉమెన్ కూడా అలాగే ఫీల్ అవుతారు. ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ ఏంటంటే ఒకలా పెరుగుతారు, తర్వాత ఏంటంటే చాలా వాళ్ళకి చాలా సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు వాళ్ళంతటా వాళ్ళే స్ట్రాంగ్గా నిలబడినప్పుడు వాళ్ళే ఆటోమేటిక్గా మారిపోతారు, అంతే కదా ఫ్రెండ్స్. అక్కి చూసారా ఎలా ఆడుతుందో. వీడియో అక్కడ పెట్టాను అనమాట, స్టాండ్కి పెట్టాను కెమెరా, అందుకే ఇంకా అది చూసి అదిగో చూడండి కోతి పనులన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. తనతోనే సరిపోద్ది రోజంతా కూడా. మాకు క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారనమాట సెవెన్ డేస్, అంటే సాటర్డే నుంచి నెక్స్ట్ ఫస్ట్ తారీఖు వరకు మాకు హాలిడేస్, సెకండ్ మళ్ళీ రీఓపెనింగ్ అనమాట. అప్పటి వరకు మీకు వరుసగా వ్లాగులు వస్తూనే ఉంటాయి. తర్వాత ఆదర్శకి అయితే హోంవర్క్ అయిపోయింది, ఇంక వాడికి కూడా భోజనం పెట్టాలి. భోజనం అయిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను.
పూరి తింటావా? నువ్వు తింటున్నావు నీకు?
Tomato, tomato, tomato.
ఏం చెప్పాను?
తెచ్చుకోవాలి.
బయట స్టాండ్లో ఉందేమో తెచ్చుకో.
గుడ్డు బుగ్గుడ్డు బుగ్గుడ్డు
అదే నువ్వు పెట్టావు.
బుగ్గుడ్డు బాబీ కర్రీ రైస్ తినగలను. ఇంకేమొద్దు నాకు.
చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకొక మరి మంచి వ్లాగ్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye, thank you for watching.